శ్రీరామనవమి శ్రీరాముడు జన్మించిన మహా పుణ్యదినం. ఇలాంటి పవిత్రమైన రోజు ఎవరైతే ఈ రంగు దుస్తులు ధరిస్తారో వారికి శ్రీరామచంద్రుడి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. మరి శ్రీరామనవమి రోజు ఏ రంగు దుస్తులు ధరించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా విన్నంతనే సకల శుభాలు కలగజేసే ఒక పవిత్ర కథను ఇప్పుడు విందాం. శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం రోజు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో త్రేతాయుగంలో జన్మించాడు. ఆ మహనీయుడి జన్మదినాన్నే ప్రజలు శ్రీరామనవమిగా జరుపుకుంటారు. శ్రీరాముడి పట్టాభిషేకానికి అంగరంగ వైభవంగా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఆ రోజు అయోధ్య నగరం మహేంద్రుడి రాజధాని అయిన అమరావతిని తలపిస్తూ ఉంది. ఆ సమయంలో నారదుడు శ్రీరాముని వద్దకు వచ్చాడు. రాముడితో ఇలా అన్నాడు: ఓ రామా, నన్ను బ్రహ్మదేవుడు పంపాడు. నీకు నీ తండ్రి దశరథుడు పట్టాభిషేకం చెయ్యాలని నిశ్చయించాడు. కాని నీ జననం రావణ సంహారం కొరకు జరిగింది కదా. నీవు రాజ్యపాలన చేస్తూ ఉంటే రావణ సంహారం మాటేమిటి? భూభారం తగ్గించేయడానికి నీవు రాక్షస సంహారం తప్పకుండా చెయ్యాలి కదా. శ్రీరామా, నీవు దేని కొరకు అవతరించావో ఆ విషయాన్ని మర్చిపోవద్దు అన్నాడు నారదుడు. దానికి రాముడు ఇలా పలికాడు: నారదా, నీకు తెలియని విషయం ఏమున్నది? నేను ఆడిన మాట తప్పను. సంహారం తప్పకుండా చేస్తాను. రేపే దండకారణ్య ప్రయాణం చేస్తాము. పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేస్తాను. సీతాదేవి అపహరణ విషయంలో రావణ సంహారం చేస్తాను. ఇది సత్యము అని రాముడు నారదుడికి తెలియచేశాడు. రాముడి మాటలకు సంతోషించిన నారదుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అయోధ్యలోని పౌరులందరూ రామ పట్టాభిషేక సందర్భంలో ఉత్సవాలు జరుపుకుంటూ ఉంటే దేవలోకంలో దేవతలంతా ఎంతో విచారంగా ఉన్నారు. వారందరూ సరస్వతీదేవి దగ్గరకు వెళ్ళి ఇలా పలికారు: అమ్మా సరస్వతీదేవి, నీవు ఇప్పుడు వెంటనే భూలోకానికి వెళ్ళు. నీవు రాముడికి జరగబోయే పట్టాభిషేకానికి విఘ్నం కలిగించు. ఇది బ్రహ్మదేవుడి ఆదేశం. తల్లి, నువ్వు ముందుగా మందర అనే దాసివాక్కులో ప్రవేశించు. తరువాత కైకేయి వాక్కులో ప్రవేశించు. శ్రీరాముడి పట్టాభిషేకం ప్రయత్నం భగ్నమైన తర్వాత మరలా నీవు తిరిగిరా అని బ్రహ్మదేవుడు మిమ్మల్ని ఆజ్ఞాపించారు. ఆ విషయం మేము నీకు తెలియజేస్తున్నాము. అంతేకాదు, ఆ విధంగా శ్రీరామ పట్టాభిషేకాన్ని ఆపి రాముణ్ణి అరణ్యాలకు పంపాలి. దానివల్ల దేవతాకార్యం సఫలమవుతుంది అని దేవతలు పలికారు.
ఆ మాటలకు సరస్వతీదేవి ఇలా అంటుంది, దేవతలారా, నేను ఇలాంటి పాడు పని చెయ్యాలా అని చింతించి మౌనంగా ఉంది. దానికి దేవతలు ఇలా పలికారు, తల్లి, మీరు ఈ పని చేసినందువల్ల తమరికి ఏ దోషము అంటదు. ఇది దేవకార్యం. రాముడు సామాన్య మానవుడు కాదు. సుఖము దుఃఖము సామాన్య మనుషులకే కాని రాముడికి అంటవు. కాబట్టి తమరు అయోధ్యకు వెళ్ళండి అని ప్రార్థించారు. అప్పుడు సరస్వతీదేవి తన మనసులో ఇలా అనుకుంది, ఈ దేవతలు ఎంత అల్పబుద్ధులు. శ్రీరాముడి పట్టాభిషేకం కనుల పండుగ్గా ఉంటే ఆ కార్యాన్ని చెడగొట్టమంటున్నారు. ఇదే ఒకందుకు మంచిదే. రాముడు వనవాసానికి వెళ్తే రాక్షస సంహారం జరుగుతుంది. రామాయణ కథ లోకంలో ప్రచారమవుతుంది. ఎంతోమంది కవులు గాయకులు రామకథను గానం చేస్తారు. నేను ఆ కవుల గాయకుల నాలుక మీద నాట్యం చేస్తూ ఉంటాను. దీనివల్ల భూలోకంలో నా పేరు ప్రతిష్టలు పెరుగుతాయి అని అనుకుంది సరస్వతీదేవి. ఆ తరువాత శ్రీరామ పట్టాభిషేకం ఆగిపోయి రాముడు సీతా లక్ష్మణ సమేత వనవాసానికి వెళ్ళడం, రావణుడు సీతాదేవిని అపహరించడం, ఆ తర్వాత రావణ సంహారం జరగడం, ఇదంతా జరిగింది. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను విన్నంతనే సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. శ్రీ సీతారాములు అరణ్యవాసం చేయడానికి అడవికి బయలుదేరారు. ఆ అడవి చాలా భయంకరంగా క్రూరమైన మృగాలతో నిండి ఉంది. లేళ్లు, దుప్పులు మొదలైన సాధు జంతువులు ఎన్నో ఉన్నాయి. అనేక మహావృక్షాలు కూలిపోయి ఉన్నాయి. అక్కడ ఎన్నో చెరువులు ఉన్నాయి, కానీ అందవిహీనంగా ఉన్నాయి. అప్పుడు రాముడు సీతా లక్ష్మణులతో కలిసి ఆ కీకారణ్యంలోకి ప్రవేశించాడు. వెంటనే అక్కడ ఒక రాక్షసుడు కనిపించాడు. వాడు గొప్ప పర్వతంలా ఉన్నాడు. వాడు మాట్లాడుతూ ఉంటే ఉరుములు ఉరిమినట్లు ఉన్నాయి. వాడు ఇంతవరకు ఎందరినో చంపి తిని ఉన్నాడు. మహాభయంకరంగా ఉన్నాడు. వికృతంగా వంకర టింకర్లుగా చాలిబానంత కడుపుతో బీభత్సంగా ఉన్నాడు. ఆ రూపానికి తోడుగా వాడు పులి చర్మం కట్టుకుని ఉన్నాడు. వాడు తినడానికి ఇనుప శూలానికి మూడు సింహాలు, నాలుగు పులులు, రెండు తోడేళ్లను, పది జింకలను, పెద్ద దంతంగా ఉన్న ఏనుగు తలను ఒకటి గుచ్చి భుజం మీద పెట్టుకుని ఉన్నాడు. సీతను, రాముణ్ణి, లక్ష్మణుణ్ణి చూసేసరికి వాడు అగ్గైపోయాడు. వెంటనే ఆకాశం చిల్లులు పడేలా అరుస్తూ భూమి వణికిపోయేటట్లు అడుగులు వేసుకుంటూ వచ్చి వెంటనే సీతను పట్టుకుని తన భుజంపై పెట్టుకున్నాడు.
ఎవరు మీరు? విల్లంబులు ఖడ్గాలు ధరించి భార్యతో కూడి ఇక్కడికి వచ్చారు. ఇది నా నివాసం. మీరు ఆవు మూడి ఇక్కడికి వచ్చారు, ముని వేషాలు వేసుకున్నారు. కానీ నేను దీన్ని సహించను. నా పేరు విరాధుడు. నేను మనుషుల్ని చంపి భక్షిస్తూ ఈ వనంలో స్వేచ్ఛగా ఉంటున్నాను. ఈ పిల్ల చూడ చక్కగా ఉంది కనుక నాకు పెళ్ళామవుతుంది. నేను మీ ఇద్దరి రక్తాన్ని తాగేస్తాను అని పరవళ్లు తొక్కాడు. వాడిని చూసి వాడి మాటలు విని వారి చేతుల్లో ఉన్న సీత గాలివానలో అరటి చెట్టు కొయ్యబారిపోయినట్లు అయిపోయింది. ఆ దృశ్యం చూడగానే రాముడికి నోట మాట రాలేదు. కాని ఎలాగో అతి కష్టం మీద మాట తెచ్చుకుని లక్ష్మణుడితో ఇలా అన్నాడు. తమ్ముడా లక్ష్మణ, జనక మహారాజు అయిన కూతురు సీత నా భార్య. అయినా సీతకేగతి పట్టిందో చూడు. వరం కోరినప్పుడు కైక ఏమి జరుగుతుందో అని భావించిందో అది ఇప్పుడు సంభవించింది. తన కొడుక్కి రాజ్యం కావాలని కోరుకుంది. నేను వనవాసం చెయ్యాలని కోరుకుంది. ఆమె వెనుక ఉన్న ఉద్దేశమేమిటో నువ్వు గ్రహించావా? అరణ్యాలలో ఉండే మనకు ఆపద తప్పకుండా వస్తుందని గ్రహించి మన సర్వనాశనం ఆమె కోరుకుంది కాబట్టే ఆమె అలా ఊహించి ఆ కోరికను కోరింది. ఆ కోరిక ఇప్పుడు నెరవేరింది. నాన్నగారిని విడిచి వచ్చినందుకు, నాకు రాజ్యం లేకుండా పోయినందుకు నాకు దిగులు లేదు. కానీ సీతను మరొకడు తాకడం నాకు ఎంతో దుఃఖంగా ఉంది అంటూ కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నాడు శ్రీరాముడు. అది చూసిన లక్ష్మణుడు ఎంతో కోపంతో కాలసర్పంలాగా రాసుకుంటూ ఇలా అన్నాడు. అన్నా, నువ్వు సకల జగత్తుకు దేవుడువు, దేవేంద్రుడితో సమానమైన వాడవు. నీ సేవకుణ్ణి నేను. నేను ఉండగా నువ్వెందుకు అలా దుఃఖిస్తావు? నేనొక బాణంతో క్రూర రాక్షసుడైన ఈ విరాధుణ్ణి కూలగొడతాను. కైకామాత భరతుడికి రాజ్యం కావాలి అన్నప్పుడు నాకు భరతుడి మీద వచ్చిన కోపం అంతా ఇంతా కాదు. ఆ కోపాన్ని ఇప్పుడు ఈ విరాధుడి మీద చూపించి అతన్ని చంపేస్తాను. ఇంద్రుడు పర్వతం మీద వజ్రాయుధం వదిలిపెట్టినట్లు ఇతన్ని నేను చంపేస్తాను అని లక్ష్మణుడు పలికాడు. రాముణ్ణి లక్ష్మణుణ్ణి చూసిన విరాధుడు వికటాహా నవ్వుతున్నాడు. అప్పుడు లక్ష్మణుడు ఇలా పలికాడు. ఎవడ్రా నువ్వు అని అడిగాడు. అప్పుడు విరాధుడు, నేను అడిగిన ప్రశ్నే మీరు నన్ను అడుగుతున్నారు. మీరు ఎవరు, ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు. దానికి రాముడు ఇలా అన్నాడు. మేము ఇక్ష్వాకు వంశీయులం, క్షత్రియులం, దశరథ మహారాజు కొడుకులం. మా నాన్నగారి ఆజ్ఞ మీద మేము వనవాసం చేయడానికి వచ్చాం. మరి నువ్వు ఎవరు? ఈ దండకారణ్యంలో ఎందుకు ఉన్నావు అని అడిగాడు. అది విని విరాధుడు రాముడితో ఇలా పలికాడు.
రామా విను, నా తండ్రి జయుడు, నా తల్లి శతహోద. రాక్షసులందరూ నన్ను విరాధుడు అని పిలుస్తారు. ఎలాంటి శస్త్రాలతోనూ ఎవరూ కూడా నన్ను చంపలేరు, నరకలేరు, చీల్చలేరు. నేను ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి మెప్పించి ఈ వరాన్ని పొందాను. మీరీ సుందరి మీద ఆశ వదిలి వెళ్ళిపోండి, పరిగెత్తిపోండి, లేకుంటే మాట దక్కదు. నిజానికి మీ ప్రాణాలతో నాకేమీ పనిలేదు అన్నాడు విరాధుడు. ఆ మాటలు వినేసరికి రాముడికి ఎంతో కోపం వచ్చింది. ఓరి దుష్టుడా, ఉత్తమ స్త్రీ మీద ఆశ పెట్టుకుని నీవు చాలా నీచమైన కోరికను కోరుకుంటున్నావు. ఇదే నీ మరణానికి కారణం అవుతుంది. నా ఎదుట నువ్వు ప్రాణాలతో పోలేవు అని గర్జించి వెంటనే ధనస్సు ఎక్కిపెట్టి కరకు బాణాలను తొడిగి లాగి విరాధుణ్ణి కొట్టాడు శ్రీరాముడు. ఈ విధంగా ఏడు బాణాలను విడిచాడు. అవి గరుత్మంతుడిలా వాయువేగంతో వెళ్లి విరాధుణ్ణి నాటుకున్నాయి. నెమలి రెక్కల కొంకాలు ఆ బాణాల కొనలు ఏడు విరాధుడి శరీరంలోకి దూసుకుపోయాయి. అవి విరాధుడి రక్తంలో తడిచి అగ్ని జ్వాల వలె నేల మీద పడ్డాయి. ఆ దెబ్బలు తిన్న విరాధుడు కోపగించి సీతను కిందకు దించి శూలం పుచ్చుకుని రాముడి మీదకు లక్ష్మణుడి మీదకు ఉరికాడు. అతను అలా ఉరుకుతున్నప్పుడు మృత్యుదేవత నోరు తెరుచుకుని మీద పడినట్లయింది. అప్పుడు రామలక్ష్మణులు విరాధుడి మీద శరవర్షం కురిపించారు. అందుకు విరాధుడు ఒళ్ళు విరుచుకున్నాడు. వారు వేసే బాణాలు వాడి శరీరం మీద పడి కిందకి పడుతున్నాయి. ఆ వరమహిమ వల్లే అతడు ప్రాణాలు కోల్పోకుండా ఉన్నాడని రామలక్ష్మణులకు అర్థమైంది. దాంతో రామలక్ష్మణులు విరాధుడి మీద శరవర్షాన్ని కురిపించారు. దెబ్బల మీద దెబ్బలు కొట్టారు. అప్పుడు విరాధుడు మిక్కిలి కోపంతో పర్వతంలాగా చలించకుండా రామలక్ష్మణులు చేత్తో పట్టుకుని అడవిలో పరిగెత్తుతూ బయలుదేరాడు. అప్పుడు రాముడు లక్ష్మణుతో ఇలా అన్నాడు, తమ్ముడా, వీడు ఈ దారిలో మనల్ని తీసుకుపోవడమే మంచిది. వీడు మనం వెళ్ళవలసిన దారిలోనే బయలుదేరాడు అని లక్ష్మణుతో అన్నాడు. విరాధుడు ఇద్దరినీ భుజాల మీద ఎక్కించుకుని పిడుగులు పడుతున్నట్లుగా అరణ్యంలోకి బయలుదేరాడు. ఆ అడవి ఎంతో దట్టంగా ఉంది. అందులో ఆకాశం అంతా రకరకాల చెట్లు ఉన్నాయి. చిత్ర విచిత్రమైన పక్షులు కూడా ఉన్నాయి. రకరకాల విషసర్పాలు ఎన్నో ఉన్నాయి. ఆ అరణ్యంలో వాడు నిరాటంకంగా నడిచిపోసాగాడు విరాధుడు. రాముణ్ణి లక్ష్మణుణ్ణి విరాధుడు ఎత్తుకుపోతూ ఉండడం చూసి సీతాదేవి ఇలా పలుకుతుంది, నా రాముడు సత్యవాది, శీలవంతుడు.
రౌద్రాకారుడైన ఈ రాక్షసుడు లక్ష్మణుతో పాటు నా రాముణ్ణి కూడా తీసుకుపోతున్నాడు. నా రాముణ్ణి లక్ష్మణుణ్ణి వదిలిపెట్టి నన్ను తీసుకుపో అంటూ సీత గొంతెత్తి ఏడ్చింది. అది విన్న రాముడు లక్ష్మణుడు ఆ రాక్షసుణ్ణి సంహరించాలి అనుకున్నారు. వెంటనే లక్ష్మణుడు విరాధుడి ఎడమ చేతిని నరికేశాడు. రాముడు కుడి చేతిని నరికేశాడు. దాంతో విరాధుడు నీలి మేఘం వలె పర్వత శిఖరం కూలినట్లు నేల కూలిపోయాడు. వెంటనే రాముడు లక్ష్మణుడితో ఇలా పలికాడు. లక్ష్మణ, విరాధుడు బ్రహ్మదేవుడి వరం వల్ల ఇంకా చనిపోలేదు కనుక ఇతన్ని గుంతతీసి పాతి పెడదామన్నాడు. దాంతో విరాధుడు, రామా, నువ్వు మహేంద్ర సమానుడువు. నీ చేతిలో నేను చనిపోయాను. అజ్ఞానం వల్ల నువ్వు ఎవరో నేను తెలుసుకోలేకపోయాను. కౌసల్య కడుపు చల్లగా నువ్వు మహానుభావుడువు. నీ సంగతి లక్ష్మణుడి సంగతి నాకు తెలియక ఇంత ఇబ్బంది కొని తెచ్చుకున్నాను. నేను పూర్వం ఒక గంధర్వుణ్ణి, కుబేరుడి దగ్గర అధికార వర్గంలో ఒకరిని. అయితే రమ్మను విడిచిపెట్టి ఉండలేక నా విధుల్లో కర్తవ్య నిర్వహణను సరిగ్గా చేయలేకపోయాను, అశ్రద్ధ చేశాను. అందుకు కోపగించిన నా ప్రభువైన కుబేరుడు ఇలా రాక్షసుడిగా కమ్మని శపించాడు. దశరథ మహారాజు కొడుకు అయిన రాముడు నిన్నెప్పుడు యుద్ధంలో సంహరిస్తాడో అప్పుడే నీకు శాప విముక్తి అవుతుందని తెలియచేశాడు. అప్పుడే నువ్వు స్వర్గానికి వస్తావు అని కుబేరుడు చెప్పి నాకు ఉపశాంతిని కలిగించాడు. కాబట్టి నేను నీ అనుగ్రహం వల్ల ఆ శాపం నుండి విముక్తుడై ఇప్పుడు స్వర్గానికి వెళ్ళిపోతున్నాను అని తెలియజేశాడు విరాధుడు. ఓ రామా, ఇక్కడికి ఆమడ దూరంలో ధర్మాత్ముడైన శరభంగ మహర్షి ఉన్నాడు. మీరు ఆ ఆశ్రమానికి త్వరగా వెళ్ళండి, మీకు సకల శ్రేయస్సులు కలుగుతాయి అని చెప్పి విరాధుడు స్వర్గలోకానికి చేరుకున్నాడు. ఎంతో విశేషమైన పవిత్రమైన ఈ కథను చదివినా చెప్పినా వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. ఇక శ్రీరామనవమిలోపు లేదా శ్రీరామనవమి రోజు గోవుకు ఈ ఒక్కటి తినిపిస్తే చాలు, సకల దరిద్రాలు తొలగిపోతాయి. సకల దేవతల అనుగ్రహం మీకు కలుగుతుంది. శ్రీరామనవమి రోజు ఏ రంగు బట్టలు కట్టుకుంటే ఇంట్లో సకల శుభాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు ఎవరైనా సరే, పిల్లలు కానీ పెద్దలు కానీ వృద్ధులు కానీ ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైనా సరే పసుపు రంగులో ఉండే అంటే ఎల్లో కలర్లో ఉండే దుస్తులు ధరిస్తే అంతా శుభమే కలుగుతుంది. అష్టైశ్వర్యాలు భోగ భాగ్యాలు కలుగుతాయి. ఆ శ్రీరాముడి సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ.